హాయ్ అండి అందరికీ. చూడండి, Dhanurmasam lo వేసుకునే ముగ్గులండి. చక్కగా మనం లోగిలి ముందు ధనుర్మాసం వచ్చిందంటే ముగ్గులతో మనం నింపేస్తామండి. ఆ ముగ్గులు నేను ఈరోజు మీకు పేపర్ మీద వేసి చూపిస్తున్నాను. గొడుగులు అలాగే కలువల ముగ్గు అండి. ఆ ముగ్గు ఎంత అందంగా ఉంటుందో, చాలా ఈజీగా కూడా వేయడం మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా నేను పేపర్ మీద వేసి తర్వాత గచ్చు మీద కూడా వేస్తే ఎలా ఉంటుందో కూడా అది కూడా చూపిస్తున్నాను. చూడండి, పదిహేను చుక్కలు పెట్టి చుక్క విడిచి చుక్క పెట్టి ఒక చుక్క వరకు వచ్చే వరకు పెడితే మనకి చుక్కలు రెడీ అయిపోతాయండి. అలా రెడీ అయ్యాక చూడండి, నేను చూపించే విధంగా మనం కలుపుకుంటూ వస్తే చక్కగా ఎంతో అందమైన గొడుగులు అలాగే కలువలతో మనకి ముగ్గు రెడీ అయిపోతుంది. సంక్రాంతి అంటేనే సంక్రాంతి అంటేనే మనం ధన్ ధనుర్మాస నెలలో చక్కగా నెలంతా ముగ్గులు పెట్టుకుని కనుము ముక్కనుమ రోజు రథం వేసి సంకుమయ్యని రథంలో సాగనంపుతామండి. అది ఎంత బాగా పెట్టేవాళ్ళమో. రథాన్ని పెట్టి వీలైనంత వరకు దాని తాడుని లాక్కి తీసుకెళ్ళినట్టుగా తాడు వేసేవాళ్ళమండి. అది ఎంత బాగుండేదో. అలాగా సంక్రాంతి అంటే ఎన్ని గుర్తొస్తూ ఉంటాయో. చక్కగా ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, అలాగే హరిదాసుల సందళ్ళు మరియు గొబ్బెమ్మలు గొబ్బెమ్మలు పెట్టి పేరంటకం చేస్తారండి. అలాగే చిన్నపిల్లలుంటే వాళ్ళకి భోగిపళ్ళు పోసి పేరంటకం చేసుకుని అందరినీ పిలుచుకుంటామండి. ఎప్పుడైనా సరే మనం పండుగలు కానీ శుభకార్యాలు కానీ ఎంతో చక్కగా అందరినీ కలుపుకోవాలంటే ఇలాంటి వేడుకలు అన్నీ జరుపుకోవాలి. అలాగే కొత్త బట్టలు తెచ్చుకుని వాటిల్ని పెద్దలకి పెట్టడం అంటారండి. అది సంక్రాంతి రోజు పెడతాము. అలా పెట్టుకుని బియ్య పరమాణం చేసి ప్రసాదం నవే నివేదన చేసి వారికి సమర్పించి మనం వాటిని ధరిస్తామండి. అది ఎప్పటి నుంచో మన పెద్దలు పెట్టిన ఆచారం కదండి, మనం కూడా పాటిస్తే ఎంతో మంచిది. అలాగే పంతులు గారిని పిలిచి స్వయం పాకం అది ఇచ్చుకుని పెద్దల పేరు చెప్పి మనం బట్టలు పెట్టుకోవడం అంటాం. ఇలాగా సంక్రాంతికి ఎంతో చక్కటి సాంప్రదాయాలు మన హిందువులలోనే ఉన్నాయండి. అలాగే కొత్త అల్లుడిని పిలిచి మనం మెయిన్గా మన ఆంధ్రాలో కొత్త అల్లుడిని పిలిచి వాళ్ళకి బహుమతులు ఇవ్వడం అది ఎంతో వేడుకగా చేసుకుంటాము. అసలు సంక్రాంతి వస్తుందంటే ఎంత గొప్పగా ఉంటుందోనండి.
అలాగే మన ఇంటిలో ఎంతమంది కూతుర్లు అల్లుళ్ళు ఉంటే వాళ్ళందరినీ పిలుచుకుని అసలు ఎంత కోలాహలంగా ఉండేదో మా అమ్మగారి ఇల్లు. అది అసలు ఎప్పటికీ మర్చిపోలేమండి. ఈ విధంగా ఇప్పుడైతే ఒక్కళ్ళు ఒక్కళ్ళే ఉండి సంక్రాంతి పండగ అంటే మామూలుగా చేసేసుకున్నట్టు అవుతుంది. కానీ కొంతమంది చాలా సంక్రాంతిని కూడా ఎంతో చక్కగా చేసుకుంటున్నారు. మనం కూడా మన పిల్లలకి చక్కగా సంక్రాంతి పండుగ గురించి చెప్పడం, అలాగే భోగిపళ్ళు, గొబ్బెమ్మల పేరంటకం అవన్నీ కూడా వాళ్ళకి నేర్పించి ఈ పండుగని మనం కూడా ఎంతో చక్కగా చేసుకుందామండి. చూడండి గొడుగుల ముగ్గు ఎంత చక్కగా తయారైపోయిందో. వీటిని మనం రంగులతో కూడా నింపుకుంటే చాలా బాగుంటుంది. అలాగే సంక్రాంతికి అందరూ కొత్త బట్టలు కొనుక్కోవడం, మూడు రోజులు పండుగగా జరుపుకుంటామండి. భోగి పండుగ, మకర సంక్రాంతి, కనుమ, అలాగే ముక్కనుమ కూడా చేసుకుంటాము. ముక్కనుమ రోజు మన ఊరిలో గ్రామదేవత అయిన భీమవరంలో మావుళ్ళమ్మ తల్లి ఉంటుంది కదండి. అలాగే రాజమండ్రిలో సోమాలమ్మ తల్లిని, ఆ తల్లికి చక్కగా మనం పసుపు కుంకుమ అలాగే బియ్యం పళ్ళు అవన్నీ తీసుకెళ్ళి ఆ తల్లికి ఇచ్చుకోవడం ఆనవాయితీగా చేసుకుంటాము. ఈ విధంగా ఆ అమ్మకి చీ ఆ గ్రామదేవత తల్లికి చీర కూడా పెట్టుకుని మనం సమర్పించుకుంటే ఎంతో మంచిదండి. అలాగే సంక్రాంతి పండగకి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. గంగిరెద్దులు కానీ అలాగే హరిదాసులు కానీ వచ్చి ఎంత హడావిడి జరుగుతుందో. చక్కగా వీటిలన్నిటిని పూర్వకాలంలో అసలు ఎంత బాగా జరిగాయో ఇప్పుడు అవన్నీ అంతరించిపోతున్నాయి అనిపిస్తుంది. కాబట్టి మనం కూడా చక్కగా సంక్రాంతిని పూర్వకాలంలో లాగా జరుపుకుని ఎంతో ఆనందంగా గడపాలని నేను భావిస్తున్నానండి. చూడండి, ఇందాక మీకు పేపర్ మీద వేసి చూపించాను కదా, అలాగే మనం మన ఇంటి ముందు ఇలాగ గచ్చు మీద వేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఇంటి ముందు చక్కగా నెలంతా మనం మకర సంక్రాంతి ముగ్గులని Dhanurmasam lo ముగ్గులు పెట్టి చక్కగా అటు ఇటు సూర్యచంద్రులు కూడా వేసుకుని సంక్రాంతికి గాలిపటాలు కూడా ఎగరవేస్తారండి. అది తెలంగాణలో అయితే ఎంత బాగా చేస్తారో. ప్రతి మైదానంలో చక్కగా గాలిపటాలు ఎగరవేస్తూ పండుగను ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో. ఆంధ్రాలో అయితే కోడి పందాలు కూడా పెడతారండి. అవి అసలు ఇంకా భీమారంలో అయితే కోడి పందాలకి నిలవంటారండి. అవి ఎంత బాగా జరుగుతాయో. ఇంకా అందరూ కూడా భీమారం వచ్చేస్తారు, చుట్టుపక్కల ఊళ్ళందరూ కూడా. అలాగే మావుళ్ళమ్మ తల్లి గుడిలో నెల రోజులు కూడా అమ్మవారికి వార్షికోత్సవాలని చక్కగా జాతర చాలా బాగా చేస్తారండి. ఆ అమ్మవారికి మొక్కు మొక్కుకుని అరటిపళ్ళ గెలవిస్తే ఎంత మంచి జరుగుతుందోనండి. మనం కోరిక కోరుకుని అమ్మవారికి అరటిపండు గెలవిస్తామని మొక్కుకోవాలండి. ఆ కోరిక తీరాక మనం ఆ అరటిపండు గెల ఇవ్వడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అసలు అమ్మవారి గుడి ఉంటుందండి ఈ నెల రోజులు. అసలు ఎంత కన్నుల పండుగగా ఉంటుందో అక్కడ జరిగే కార్యక్రమాలు కానీ, అక్కడ జరిగే తీర్థం కానీ అసలు చాలా బాగా జరుగుతుంది. ఒక్కసారి మీకు వీడియోలో వీడియో తీసి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇలాగా చక్కగా చక్కటి రంగవల్లులతో మన ఇంటి ముందు పెట్టుకుని ఈ నెలంతా ఆఖరి రోజు ముక్కనుమ రోజు రథం వేసి రథానికి తాడులాగా లాగితే ఎంత మంచిదోనండి. అసలు ఇది పెద్దల పండుగని పూర్వీకులు ఎంతో ఇదిగా చెప్తారండి. మనం పెద్దలకు బట్టలు పెట్టుకోవడం, అలాగే పెద్దలను తలుచుకుని పంతులు గారిని పిలిచి బియ్యం వారికి పంచే కండువా ఇచ్చి మనం ఇవ్వడం కూడా ఆనవాయితీగా వస్తుందండి. ఇవన్నీ కూడా మనకు తెలిసినవన్నీ సాధ్యమైనంత వరకు పిల్లల చేత కూడా చేయించి మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడితే ఎంత బాగుంటుందోనండి. చక్కగా మనందరం కూడా ఏ పండగైనా సరే పిల్లలకి ఏ విధంగా చేసుకోవాలో తెలియచెప్పి మనం కూడా చక్కగా వారిని ఆ మార్గంలో నడిపించేటట్టు చేద్దామండి. అందరికీ చక్కగా Dhanurmasam lo వేసుకునే ముగ్గులు చూడండి, గొడుగులు, అలాగే కలువల ముగ్గు ఎంత చక్కగా ఉన్నదో. ఈ విధంగా మీరు కూడా మీ లోగిళ్ళ ముందు వేసుకుని చక్కగా లోగిళ్ళని అలంకరించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.